స్టెఫెన్ను రాళ్లతో కొడుతున్నారు. దేంతో? రాళ్లతో కొడుతున్నారు. అపోస్తలుడైన పౌలు సౌలుగా ఉన్నప్పుడు అక్కడ నిలబడి ఉన్నాడు. ఆయనను కొడతా ఉంటే ఆయన చూస్తున్నాడు. ఎందుకంటే క్రైస్తవులను హింసించడం సౌలుకి ఇష్టం కదా, ఉన్నాడు అక్కడ. వాళ్ళను కొడుతా ఉంటే ఈయన చూస్తున్నాడు. స్టెఫెను మరణానికి సౌలు సాక్షి అని రాయబడింది అక్కడ. ఆయనను కొడుతా ఉంటేనంట స్టెఫెను ఆత్మలో పరవశిస్తూ పరవశిస్తూ తండ్రి కుడిపార్శ్వమున యేసుక్రీస్తు ప్రభు వారు కూర్చుండడం చూస్తూ, దేవా వీరు ఏం చేస్తున్నారో వీరికి తెలియదు కనుక వీరికి క్షమించమని చెప్తున్నాడు. సౌలు వింటా ఉన్నాడు అక్కడ. సౌలులో ఆ రోజు ఒక పరివర్తనం ఆరంభించబడింది. ఏంటి? చనిపోతున్నా కూడా యేసుక్రీస్తు ప్రభు వారి గురించి దూషణ మాట మాట్లాడడం లేదు, విమర్శించడం లేదు. అంటే యేసయ్యలో ఏదో ప్రత్యేకత ఉంది గనకనే వీరు దూషించడం లేదు. హల్లెలూయా. యేసయ్యలో ప్రత్యేకత ఉంది గనకనే, ఆయన నిజమైన దేవుడు గనకనే, భూమి ఆకాశమును సృజించినటువంటి దేవుడు గనకనే, ఆయనలో ప్రత్యేకత ఉంది గనకనే దూషించడం లేదని చెప్పి సౌలు విన్నాడు. సౌలును దర్శించేంత వరకు ఆయన మదిలో ఆ అంశం ఉంది. స్తోత్రం కలుగును గాక. ఆయన మదిలో ఆ అంశం ఉంది. ఆ అంశము ద్వారా సౌలు ఒక్కడు మారాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సౌలును దేవుడు ఒక్కడిని సౌలును దేవుడు దర్శించాడు. ఆ సౌలు కొన్ని వేల మందిని రక్షించాడు. హల్లెలూయా.